Hello guys, welcome back to my channel. So నేను ఈ మధ్య కాలంలో అయితే ఒక మంచి హ్యాబిట్ అయితే నేర్చుకున్నాను అనమాట. మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే 1 లీటర్ వాటర్ అయితే తాగేస్తున్నాను. స్టార్టింగ్లో కష్టంగా అనిపించింది కానీ ఇప్పుడైతే బాగా అలవాటు అయిపోయింది అనమాట. అండ్ ఫేస్లో గ్లో కూడా బాగా కనిపిస్తుంది ఎక్కువ వాటర్ తాగడం వల్ల. మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. రోజుకి ఖచ్చితంగా 3 లీటర్స్ వాటర్ అయితే తాగుతున్నాను, అందుకే ఇక్కడ చూసుకుంటున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మార్నింగ్ నేనైతే వాటర్ తాగేటప్పుడు ఆల్రెడీ చెల్లికి కాలేజ్ టైం అయిపోయింది, అందుకని చెప్పేసి ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తుంది అనమాట. సో చెల్లి తినేటప్పుడు మన జున్నుగాడు కూడా తినేస్తాడు ఏదో కొంచెం, అంటే కొంచెం అంటే చాలా కొంచెం అనమాట. తన ప్లేట్లో నుంచి తీసుకొని మరీ తింటాడు. వాడికి సపరేట్గా వేసి ఇచ్చినా కానీ వాడు తినడు అనమాట. నాని ప్లేట్ల నుంచి ఇస్తేనే తింటాడు. ఇంకా ఇక్కడైతే చిన్న చిన్న ముక్కలు చేసి అవ్వైతే తినిపిస్తుంది. కొంచెం వాటర్లో డిప్ చేసి తినిపిస్తుంది అనమాట. సో అలా డిప్ చేయడం వల్ల ఏంటంటే మెత్తగా ఉంటుంది కదా, బాగా తింటాడు. ఇప్పటివరకు అయితే బాగా ఆడుకున్నాడు అనమాట. చూసారు అక్కడ టెడ్డీ బేర్ని మొత్తం పడుకోబెట్టేశాడు. ఆడుకొని ఆడుకొని ఇంకా దానికి కూడా నిద్ర వచ్చేసింది అని చెప్పి దాన్ని నిద్రపోచి ఇటు సైడ్ వచ్చి ఇక్కడ ప్లేట్ అయితే చూస్తున్నాడు. నాని అయితే దోశ తింటుందన్నమాట. సో ఆ టైంలో నేను వాటర్ తాగేశాను. వాటర్ తాగిన తర్వాత ఇంకా నాకున్న ఒకే ఒక బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే ఖచ్చితంగా టీ తాగుతాను పొద్దున ఒకసారి అండ్ ఈవినింగ్ ఒకసారి. టీ లేకపోతే అసలు మనకు రోజే గడవదనమాట. ఇంకా నాని అయితే ఇక్కడ కాలేజ్కి బయలుదేరిపోతుంది. నాని మామ బయలుదేరుతున్నారు అనమాట. సో వాళ్ళు బయలుదేరే టైంకి జున్నుగాడు దీనంగా చూస్తాడు అనమాట, వెళ్ళిపోతున్నారు ఏంటి వీళ్ళు అసలు నన్ను పట్టించుకోకుండా అని చెప్పి. ఇంకా వాళ్ళ వెనకాల వెళ్ళిపోవడానికి ఇక్కడైతే బాగా ట్రై చేస్తున్నాడు చూడండి, బాగా పాకుతున్నాడు ఈ మధ్య. ఇంకా మళ్ళీ కిందకి వెళ్ళిపోతాడు అని చెప్పి అవ్వైతే ఇక్కడ నించోబెట్టి చూపిస్తుంది అనమాట. రోజు వాళ్ళ డ్యూటీ అది. వాళ్ళిద్దరు కిందకి వెళ్ళేటప్పుడు వీళ్ళిద్దరైతే పైనుంచి ఇలా చూస్తూ ఉంటారనమాట బాయ్ చెప్పడానికి. ఇంకా నేనైతే దగ్గర నుంచి చూపిద్దామని చెప్పి కొంచెం దగ్గరికి అయితే వెళ్ళాను. చూడండి ఇలా చెప్తాడు బాయ్. కింద మామ హారన్ కొడుతూ ఉంటాడు అనమాట. ఇంక ఇక్కడ నుంచొని బాబు గారు బాయ్ చెప్తారు. వాళ్ళిద్దరైతే ఇంకా స్టార్ట్ అయిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మేము కూడా బ్రేక్ఫాస్ట్ చేసామన్నమాట. ఇంకా మాకు ఆ రోజు ఒక ఫ్యామిలీ ఫంక్షన్ ఉండే. సో ఫంక్షన్ కోసం అయితే ఇక్కడ రెడీ అయ్యి ఇంకా వెళ్ళామన్నమాట. కాకపోతే వీడియోస్ ఏం తీయలేదు నేను, అస్సలు ఆ ఓపిక లేదనమాట. ఎండకి చిరాకు చిరాకుగా ఉంది, వీడియోస్ తీయలేదు. ఇంకా నైట్ వచ్చేసి ఒక చిన్న పని ఉండే. సో ఆ పని మీద అయితే ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాము. చిన్న పని అంటే చిన్న పని అనమాట, చాలా చిన్న పని. ఫంక్షన్ ఉందని చెప్పాను కదా, సో మమ్మీ పెద్దమ్మ అందరు వచ్చారు. మమ్మీని డ్రాప్ చేయడానికి ఇంకా అలానే పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి కొన్ని థింగ్స్ తీసుకోవాలన్నమాట. సో పెద్దమ్మ ఊరికి వెళ్తున్నారు, సో దానికోసం అని చెప్పి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ మేమైతే మధ్యాహ్నం అంతా తిరిగేసి వచ్చేసరికి అసలు అలసట అంటే ఎంత టయర్డ్గా అనిపించిందంటే, మేము ఇంటికి వచ్చేవరకు 4-4:30 అయింది. ఇంకా 4:30 నుంచి ఒక 6 వరకు అలా పడుకుందామని ఎంత ట్రై చేసినా కానీ నిద్ర వస్తుంది, కానీ మా జున్ను గారి ఆటల వల్ల అసలు నిద్ర పోనివ్వట్లేదు అనమాట వాడు. ఇంకా బాగా మాట్లాడుకున్నాము, ముచ్చట్లు అన్నీ ఉంటాయి కదా. ఇంకా మమ్మీ, పెద్దమ్మ, అవ్వ, నేను, చెల్లి అందరం ఇలా కూర్చొని మాట్లాడుకున్నాం. మామ అయితే బయటికి వెళ్ళుండే. సో మామ వచ్చిన తర్వాత ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట మమ్మీని దింపడానికి అని చెప్పి.
ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లోపలికి అయితే వెళ్ళిపోయి మమ్మీ దగ్గర నుంచి వాటర్ అవన్నీ తీసుకున్నాము. పెద్దమ్మ ఊరికి వెళ్తారని చెప్పాను కదా, సో నైట్ బస్సు ఉందన్నమాట. ఆ బస్ టైంకి మళ్ళీ మేము వెనక్కి రావాలి, పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి థింగ్స్ తీసుకొని బయటికి రావాలి. అందుకని చెప్పి ఇంకా కొంచెం తొందరగా స్టార్ట్ అవ్వాలని చెప్పి అసలు 5 మినిట్స్ కూడా లేమన్నమాట. సో కారు రివర్స్ చేసుకునే లోపు మేమైతే ఇక్కడ లోపలికి వచ్చేసి ఇంకా వాటర్ తాగి ఇంకొక బాటిల్లో వాటర్ చూసుకొని, నేనైతే ఎప్పుడు ఇంటికి వెళ్ళగానే ఫస్ట్ ఓపెన్ చేసేది అయితే ఫ్రిడ్జే. మీరు మీ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తే ఫస్ట్ ఏం చేస్తారు కింద కమెంట్ చేయండి. అండ్ నాకైతే బాగా ఆకలిస్తున్నాయి అనమాట. మధ్యాహ్నం ఎప్పుడో తిన్నాము, ఇంకా తర్వాత ఏం తినలేదు. సాయంత్రం ఒక టీ తాగాను. సో అందుకని చెప్పి ఏమున్నాయా అని వెతుక్కుంటున్నాను. ఇంకా లాస్ట్ ఫైనల్గా అయితే నాకు జీడిపప్పు కనిపించింది అనమాట పైన. సో ఇంకా జీడిపప్పు అయితే కొన్ని తీసుకొని ఇంకా అలా తింటూ ఉన్నాను. మమ్మీ అయితే వాటర్ బాటిల్స్ అన్నీ ఫిల్ చేశారనమాట. సో జీడిపప్పు తిన్న తర్వాత ఇక్కడ బిస్కెట్ ప్యాకెట్ ఉండే అనమాట, డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్ ప్యాకెట్. ఇంకా వెళ్తూ తినొచ్చు కదా అని చెప్పి దాన్ని ఓపెన్ చేయడానికి అయితే చాలా ట్రై చేశాను, అసలు రానే రావట్లేదు అది. సో అందుకని చెప్పి కొంచెం టైం పట్టినా సరే తీసుకొని వెళ్ళాలని చెప్పి ఇంకా దాన్ని ఓపెన్ చేసి ఒక 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. మీ ఫేవరెట్ బిస్కెట్ ఏంటి? నాకైతే బోర్బోన్ బిస్కెట్ అంటే చాలా ఇష్టం. ఇంకా డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్స్ కూడా భలే ఉంటాయి, నాకు చాలా చాలా ఇష్టం. అండ్ ఇక్కడైతే 2 ప్యాకెట్స్ తీసుకున్నాను అనమాట. మీ ఫేవరెట్ బిస్కెట్ ఏంటో కింద కమెంట్ చేసేయండి. ఇంకా బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకుని నేను బయటికి రాగానే ఇక్కడ చెల్లి అయితే వెయిట్ చేస్తున్నారు. చెప్పాను కదా, నేను, చెల్లి, పెద్దమ్మ, మామ అండ్ అలానే జున్నుగాడు. పెద్దమ్మ అయితే ఇంకా పక్కన ఆంటీ ఉంటారనమాట. సో ఆంటీతో మాట్లాడుతున్నారు. ఇక్కడ డాడీ ఎత్తుకున్నారు చిన్నోడిని. మమ్మీ డాడీ అందరం బయటకు వచ్చేసారనమాట. ఇంక ఇక్కడైతే మామ స్టార్ట్ చేస్తున్నాడు కారు వెళ్దామని చెప్పి. జున్నుగాడు అయితే అస్సలు రావట్లేదు అనమాట, అక్కడే నించొని ఉన్నాడు వాడు. చాలాసేపు ఆడుకున్నాము, అక్కడే ఉండిపోదాం అనుకున్నాడు కానీ ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ ఇంకా మమ్మీని దింపేసిన తర్వాత వెంటనే పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాము. మమ్మీ వాళ్ళ ఇంటికి పెద్దమ్మ వాళ్ళ ఇంటికి ఒక half an hour to 40 minutes పడుతుంది అనమాట వెళ్ళడానికి, అంత దూరము. సో ఇంకా అక్కడి నుంచి తొందరగా స్టార్ట్ అయిపోయాము, 5 మినిట్స్లో స్టార్ట్ అయిపోయాము అనమాట. ఇక్కడైతే పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. అందరూ దిగడం ఎందుకు అని చెప్పి నేను పెద్దమ్మ అయితే పైకి వెళ్ళి ఇంకా కావాల్సినవి అయితే తీసుకొని టకటకా కిందకైతే వచ్చేసాము. చాలా తొందరగానే వచ్చాము, ఒక 2 to 3 మినిట్స్లో వచ్చేసాము అంతే. మేము వచ్చేసరికి జున్నుగాడు, మామ వీళ్ళందరూ బయట తిరుగుతూ ఉన్నారనమాట. ఇంకా తర్వాత ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. జున్నుగాడు చూడండి అప్పుడే నిద్రపోలేసాడు, వాడు కారు ఎక్కిందే నిద్రపోవడానికి అనమాట. ఆ రోజు మొత్తం పడుకోలేదు వాడు. ఫంక్షన్కి వెళ్ళామని చెప్పాను కదా, ఇంకా ఫంక్షన్లో చాలామంది కనిపించేసరికి ఇంకా వాళ్ళందరినీ చూసుకుంటూ అలానే ఉండిపోయాడు. సో నిద్రపోలేదన్నమాట అస్సలు. ఇంకా మేమైతే ఇక్కడ మధ్యలో ఏటీఎం దగ్గర అయితే ఆగాము. సో ఏటీఎం పక్కనే అపోలో షాప్ ఉంటుంది అనమాట. ఈ ఏరియా ఏంటంటే నాకు చాలా మెమొరీస్ ఉన్నాయి ఇక్కడ. నా స్కూలింగ్ అంతా ఇటు సైడే జరిగింది చాలా వరకు. సో ఇక్కడ ఏరియాలో తిరిగింటాను అనమాట బాగా. సో ఆ ముందైతే ఒక షాప్ ఉంటుంది అనమాట ఇక్కడ, హెచ్ మార్ట్ అని. అంటే మనకి డీమార్ట్లో ఎలా దొరుకుతాయి అలా ఇక్కడ, కాకపోతే చిన్న షాపు, అన్నీ దొరుకుతాయి. సో నేను మా చెల్లి అయితే మస్తు కొనుక్కుంటుండే ఇక్కడ ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు వేరే ఇల్లు మారాం కాబట్టి ఇంకా ఇక్కడ నుంచి షిఫ్ట్ అయిపోవాల్సి వచ్చింది. మేము పెద్దమ్మ వాళ్ళైతే ఇక్కడ నుంచి ఒక్క 2 to 3 minutes అనమాట దూరము. అప్పుడు చాలా దగ్గర ఉంటుండే, కానీ ఇప్పుడు మమ్మీ వాళ్ళు వేరే ఇల్లు తీసుకున్నారు కాబట్టి ఇంకా దూరం అయిపోయింది అనమాట.
వీళ్ళిద్దరైతే ఇంకా మామ ఇంకా పెద్దమ్మ వెళ్ళి ఏటీఎంలో డబ్బులు తీసుకునేది ఉంటే అది తీసుకొని వచ్చేసారు. అంతలోపు అయితే నేను జున్నుగాడు ఇక్కడ ఆడుకుంటున్నాము. ఇంకా ఫైనల్గా అయితే మేము వచ్చేసాం, స్టార్ట్ అయిపోయాం అనమాట. అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, ఏంటబ్బా రోడ్డు అంతా తడిసిపోయింది, వాన పడిందా ఏంటి అనుకున్నాం ఫస్ట్. కానీ ఏంటంటే ఇక్కడ వాటర్ ట్యాంకర్ ఉంది కదా, సో వాటర్ ట్యాంకర్ నుంచి వాటర్ అయితే లీక్ అవుతుందన్నమాట. సో హోల్ లాగా పడింది. సో మొత్తం వాటర్ అంతా కింద పడిపోతుంది. నాకు అప్పుడు గుర్తొచ్చిందనమాట. మొన్న రీసెంట్గా నేను ఒకసారి న్యూస్ చూస్తున్నప్పుడు, అంటే నేను చూడనులేండి, మా అమ్మ వాళ్ళు న్యూస్ చూస్తున్నప్పుడు అయితే నేను న్యూస్లో చూశాను, బెంగళూరు అటు సైడ్ అయితే అస్సలు వాటర్ దొరకట్లేదంట, ట్యాంకర్స్ తెప్పించుకొని మరీ వాడుకుంటున్నారంట చాలా పొదుపుగా. అలాంటిది ఇక్కడ వాటర్ ఎంత పాడైపోతున్నాయి ఏంట్రా బాబు అని అనిపించింది. సో ఫస్ట్ అయితే కొంచెం కామెడీగా ఉన్నా కానీ తర్వాత ఆలోచిస్తే నిజమే కదా, అసలు ఎలా చూసుకోకుండా ఎలా వచ్చారు అనిపించింది. వాళ్ళు కూడా కావాలని ఏం చెయ్యరు కదా, సో బై మిస్టేక్లో ఏదో హోల్ పడ్డామో అలాంటిది ఏదో జరిగి ఉంటుంది. ఇంకైతే మేము అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయిన తర్వాత ఆల్రెడీ మేము ఇంటికి వచ్చేసరికి పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరేసరికి 9:30 అయిందనమాట. సో అక్కడి నుంచి మళ్ళీ మన ఇంటికి రావాలంటే పక్కా 1 అవర్ పడుతుంది. ఇంకా ఈ ట్రాఫిక్ అది ఉందంటే 1.5 అవర్ పక్కా పడుతుంది అనమాట. అప్పటికే 10:30 అట్లా అవుతుంది. ఫుల్ ఆకలేస్తుండే అనమాట. ఆల్రెడీ కొంచెం జీడిపప్పు తిన్నా కానీ బట్ జీడిపప్పు ఎక్కడ సరిపోతుంది చెప్పండి. ఇంకేదైనా టిఫిన్ చేద్దామని చెప్పి ఇంకా రోడ్ అంతా వెతుకుతున్నాము. ఇది హబ్సిగూడ నుంచి ఉప్పల్కి వెళ్ళే దారిలో అయితే ఇక్కడ ఫుడ్ ట్రక్స్ ఉంటాయి కదా, అటు టిఫిన్స్ ఉండే ఫుడ్ ట్రక్స్. సో వాటి కోసం అయితే వెతుకుతున్నాము. యాక్చువల్ మా ఇంటి దగ్గర అయితే ఒక ట్రక్ ఉంటుంది కానీ అది ఉంటుందో లేదో తెలియదు అనమాట. 50-50 ఛాన్సెస్. సో రిస్క్ చేయడం ఎందుకు, ఇక్కడే ఉన్న వాటి దగ్గర తినేద్దామని చెప్పి మేమైతే వెతుక్కుంటున్నాము. మీలో ఎంతమందికి నైట్ టైం టిఫిన్స్ చేయడం అంటే ఇష్టం? నాకైతే నైట్ టైమ్స్ అయితే టిఫిన్స్ తింటేనే కొంచెం లైట్గా అనిపిస్తుంది. అన్నం అలాంటివి తిన్నానంటే అస్సలు నిద్రే పట్టదు. చాలామందికి ఫుల్గా తింటే నిద్ర పడుతుంది, లేకపోతే ఖాళీగా ఉంటే అస్సలు నిద్ర పట్టదు అంటారు కదా. మరి నాకేంటో ఫుల్గా ఉంటే అస్సలు నిద్ర పట్టదు అనమాట. సో కొంచెం ఖాళీ ఉంటేనే నాకు బాగా నిద్ర పట్టిద్ది. మీలో ఎంతమంది నాలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. అండ్ అలానే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలానే వీడియోస్ అన్నీ చూసి ఒకసారి లైక్ అయితే చేసేయండి. ఇంకా ఫైనల్గా అయితే మేము ఇక్కడ ఫుడ్ ట్రక్ కనిపిస్తుంది కదా, సో అక్కడైతే ఆగేసామన్నమాట. ఇంకా ఆగిన తర్వాత ఆగడం వరకు ఒక ఎత్తు అయితే ఇక్కడ ఏం ఆర్డర్ చేయాలన్నది ఇంకొకటి అనమాట. ఫుల్ డిస్కషన్స్, ఏం తిందాం ఏం తిందామని. ఇడ్లీ దోశ అంటే ఇవి నార్మల్గా మనం ఇంట్లో చేసుకుంటాము, వద్దు అని చెప్పేసి ఇంకా వేరే తీసుకుందాం అన్నాం. బట్ ఫైనల్గా అయితే మళ్ళీ దోశకే ఫిక్స్ అయ్యామన్నమాట. పెద్దమ్మ అయితే బోండా తీసుకున్నారు, నేను అయితే కారం దోశ, అండ్ అలానే చెల్లి అయితే మసాలా దోశ తీసుకుంది. నాకైతే మసాలా దోశ టేస్ట్ మస్తు నచ్చింది అండ్ బోండా కూడా భలే ఉండే.
నువ్వు కూడా నాకు ఏదైనా
అదేంటో కానీ మనం ఇంట్లో దోశ వేసుకుంటే అసలు ఆ టేస్ట్ రాదు. కానీ వాళ్ళు వేసిన వెంటనే అసలు గుమగుమలాడిపోతుంది, వాసనకే తినాలనిపిస్తుంది. ఏ మాటకు ఆ మాట చెప్పాలి, బోండా అయితే మస్తుండే. ఇంకా తర్వాత అయితే అంత టిఫిన్ తిన్న తర్వాత పక్కనే ఈ ఫలూదా బండి ఉండే అనమాట. నాకైతే డ్రై ఫ్రూట్ ఫలూదా అంటే మస్తు ఇష్టము. మీకు ఏ ఫలూదా ఇష్టమో కింద కమెంట్ చేసేయండి. ఇంకా అలా ఫలూదా తాగేసి ఇంటికైతే బయలుదేరిపోయాము. మేము తాగిన తర్వాత అవ్వకు కూడా ఒక పార్సల్ తీసుకున్నాం అనమాట. అవ్వ కూడా డ్రై ఫ్రూట్ ఫలూదా అంటే మస్తు ఇష్టం. ఇంకా అలా ముచ్చట్లు చెప్పుకుంటూ ఫలూదా తాగేసి చల్ల గాలిలో, నిన్న ఈవినింగ్ అయితే మస్తు చల్లగా ఉండే, ఎవరైనా అబ్జర్వ్ చేశారా? మా ఇంటి దగ్గర మస్తు గాలి వస్తుండే అనమాట. ఎక్కడో వర్షం పడుతున్నట్టుంది, అందుకే చెట్లన్నీ చూసారా వెనకాల ఎంత బాగా ఊగుతున్నాయో, మా జుట్టు కూడా ఊగుతుంది అనమాట, అంత మంచిగా ఉండే. ఇంకా మంచి వెదర్లో మంచి టిఫిన్ చేసి మంచి ఫలూదా తాగి కడుపుని సాటిస్ఫై చేసుకొని మనసు నిండా హ్యాపీనెస్ తోటి తిరిగి అయితే ఇంటికి వచ్చేసాము. సో ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఇంతే. నెక్స్ట్ టైం మళ్ళీ కలుద్దాం. Until then take care, bye bye.